బ్రేకింగ్ చూస్తున్నాం. hydra అధికారులు పోచారం మున్సిపాలిటీలోని దివ్యానగర్ లేఅవుట్ చుట్టూ ఉన్న ప్రహారీ గోడ కూలుస్తున్నారు. నల్లమల్లారెడ్డి కాలేజ్ యాజమాన్యం గోడ కట్టి కాలనీలో ప్లాట్లు కబ్జా చేసిందని స్థానికులు ఆరోపిస్తున్నారు. అక్కడ నుంచి పరిస్థితి ఏంటో మా ప్రతినిధి లహరి ద్వారా తెలుసుకుందాం. లహరి.
ఎస్ సునీత, మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండలం నారపల్లి దివ్యనగర్ కాలనీలో గత కొద్ది రోజుల నుంచి కూడా ఇక్కడ 4 కిలోమీటర్ల మేర కాంపౌండ్ వాళ్ళు అక్రమంగా నిర్మించడంతో ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు hydra కమిషనర్ రంగనాథ్కి ఫిర్యాదు చేయడంతో ఈ రోజు ఉదయం నుంచే కూల్చివేతలు కొనసాగుతున్నటువంటి పరిస్థితి. సో చూసుకోవచ్చు కూడా మనం విజువల్స్ లో ఈ రోజు ఉదయం తెల్లవారుజాము నుంచే ఇక్కడ hydra ఇక్కడ జేసీబీలు అలాగే hydra అధికారులు కూడా 8 బృందాలతో ఇక్కడ చేరి ఇక్కడ మొత్తం కూడా ప్రహరీ గోడ ఏదైతే నిర్మించారో వాటన్నిటిని కూడా కూల్చివేస్తున్నారు. ఇక్కడ మెయిన్ గా ఇక్కడ చూసుకోవచ్చు దివ్యనగర్ కాలనీలో గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా 30-35 సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ వే అనేది ఏదైతే హైవే నుంచి లోపలికి వెంచర్ లోపలికి ఇక్కడ కాలనీ లోపలికి రావాలంటే ఇక్కడ మెయిన్ గా మనకి రోడ్డు ఉంటుంది. ఈ రోడ్డు మొత్తం కూడా కబ్జా చేసేసి ఇక్కడ మధ్యలో ప్రహరీ గోడ నిర్మించడంతో ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు ఇక్కడ ఫ్లాట్లు ఎవరైతే నిర్మించుకొని నివసిస్తుంటూ ఉంటారో వాళ్ళు లోపలికి రావాలంటే క్లియర్ గా అక్కడ ఏదైతే మనకి దూరంగా విజువల్ కనిపిస్తుందో అక్కడ వెహికల్ ఆపుకొని ఇక్కడ వరకు రావాలంటే పూర్తిగా మెయిన్ హైవే ఎక్కేసి అటు నుంచి లోపలికి రావాలంటే 3 కిలోమీటర్స్ ఎక్స్ట్రా జర్నీ చేయాలి. దీంతో చాలా మంది కూడా కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు ఇబ్బందులు పడుతున్నారు. ఈ నేపథ్యంలో hydra కమిషనర్ రంగనాథ్ దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. సో సర్వే కూడా చేయించడం జరిగింది. ఇటు రెవెన్యూ ఇరిగేషన్ శాఖ అధికారులు కూడా ఇక్కడ మొత్తం పూర్తిగా పరిశీలించిన తర్వాత ఇది ప్రభుత్వ స్థలం అని గుర్తించిన తర్వాత ఈ రోజు hydra అధికారులు పూర్తిగా రంగంలోకి దిగడం జరిగింది. సో ఈ నేపథ్యంలో ఈ రోజు కూల్చివేస్తున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. చాలా వరకు కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్లేస్ ఏదైతే ఉందో ఇది మొత్తం ప్రహరీ కూడా కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ అక్రమంగా నిర్మించారని చెప్పేసి కూడా చెప్తున్నారు. అయితే ఇక్కడ మొత్తం ఇక్కడ ఏవైతే కాలనీస్ ఉంటాయో ఇక్కడ విలేజెస్ ఉంటాయో ఆ విలేజెస్ లో మొత్తం కూడా 9 గేట్లు కూడా నిర్మాణం ఉన్నాయి. ఆ 9 గేట్లను కూడా కూల్చివేయాలని చెప్పేసి కూడా ఇప్పటికే ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు ఇక్కడ hydra కమిషనర్ రంగనాథ్ కూడా చెప్పడం జరిగింది. సో ఇక్కడ మొత్తం కూడా పూర్తిగా పోలీసు బందోబస్తు నడుమ అయితే ఇక్కడ కూల్చివేతలు కొనసాగుతున్నాయి. ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా అన్ని కూడా పూర్తిగా ఇక్కడ ఏర్పాట్లు కూడా చేశారు. ఎందుకంటే ఎవరైనా సరే ఇష్యూస్ క్రియేట్ చేయాలనుకున్నా కూడా పూర్తిగా అడ్డుకునే ప్రయత్నానికైతే ఇక్కడ జిహెచ్ఎంసీ బృందం, డిఆర్ఐ బృందం అలాగే పోలీసు బృందాలు కూడా ఇక్కడికి చేరుకోవడం జరిగింది. సో చూసుకోవచ్చు ఇప్పటికే నల్లమల్లారెడ్డి కూడా ఇప్పటికే స్పందించడం జరిగింది. hydra ఒకవైపు స్థానికులు ఇక్కడ అక్రమంగా ప్రభుత్వ స్థలాన్ని ఆక్రమించి ప్రహరీ గోడ నిర్మించుకున్నారని ఒకవైపు ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు చెప్తుంటే, మరోవైపు నల్లమల్లారెడ్డి మాత్రం hydra అక్రమంగా కూల్చివేస్తుందని చెప్పేసి మరోవైపు స్పందించడం జరిగింది. ఇటు హైకోర్టు కూడా వెళ్తానని కూడా ఇంతకుముందు చెప్పడం జరిగింది. సో మొత్తం ఇదంతా నా పర్సనల్ ల్యాండ్ అని కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. ఎలాంటి కబ్జాలు చేయలేదు, కావాలని కొందరు హైడ్రాపై ఫిర్యాదు చేశారు. hydra నేను ఇచ్చినటువంటి ఫైల్స్ ఆధారాలు చూడకుండానే ఇక్కడ కూల్చివేతలు కూడా చేస్తుందని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి నల్ల మల్లారెడ్డి కూడా మనకు చెప్తున్నటువంటి పరిస్థితి. సో మొత్తం ఇదైతే దివ్యనగర్ లేఅవుట్ ను కూడా మొత్తం కూడా ప్రొటెక్ట్ చేశానని చెప్పేసి ఇటు నల్లమల్లారెడ్డి చెప్తున్నారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి స్థానికులైతే మొత్తం ఇక్కడ ఘట్కేసర్లో ఉన్నటువంటి ప్రభుత్వ స్థలాన్ని కబ్జా చేసి 4 కిలోమీటర్ల మేర మొత్తం కాంపౌండ్ వాళ్ళు కూడా కూల్చి కాంపౌండ్ వాళ్ళు కూడా నిర్మించుకున్నారు. ఇక్కడ చాలా వరకు కూడా నల్లమల్లారెడ్డి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ కబ్జా చేసి కాంపౌండ్ నిర్మించినట్లు అనేకమైనటువంటి ఫిర్యాదులు కూడా చాలా వరకు ఇప్పటికే రంగనాథ్ దృష్టికి రావడం జరిగింది. గతంలో కూడా చాలా వరకు కూడా కంప్లైంట్స్ వచ్చాయి, కానీ ఏ అధికారి కూడా పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు చూసుకోవచ్చు, hydra ఇప్పటికే ప్రభుత్వ స్థలాలు, చెరువులు, కుంటలు, నాలాలు అనేకమైనటువంటి కూడా ఎక్కడైనా సరే ప్రజలకు ఇబ్బంది కలిగించేట్టుగా అక్రమంగా నిర్మాణాలు కానీ ఇలా ఆక్రమిస్తుంటే ఖచ్చితంగా వాటిపైన చర్యలు తీసుకుంటామని ఇప్పటికే hydra కమిషనర్ రంగనాథ్ చెప్పడం జరిగింది. ఇదే దిశగా ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు రీసెంట్ గా hydra కమిషనర్ దగ్గరికి వెళ్ళి ఫిర్యాదు చేయడం జరిగింది. సో ఈ నేపథ్యంలో ఇటు hydra కమిషనర్ రంగనాథ్ పూర్తిగా సర్వే చేయించి ఇక్కడ 44, 45, 46 సర్వే నెంబర్ల ప్రకారం ఇక్కడ పూర్తిగా ప్రహారీ కూడా నిర్మించుకున్నారని చెప్పేసి ఆయన దృష్టికి రావడంతో ఈ రోజు కూల్చివేతలైతే ఉదయం నుంచి కొనసాగుతున్నటువంటి పరిస్థితి.
Right Lahari, thank you for the update.